హాయ్ అందరికీ. చూడండి, ఎండిపోయిన చిక్కుడు ఒక వీడియోలో చూపించాను కదా మీకు. మొత్తం ఇలా ఎండిపోయింది, కొయ్యలేక అని మా చెల్లెలు వాళ్ళు వచ్చారు. మా చెల్లి కోస్తుంది చూడండి. ఎండిపోయింది మొత్తం. ఇంకా అంటే పచ్చిది కూడా ఉంది, చాలా ఉంది పచ్చిది కూడా, పచ్చికాయ కూడా ఉంది. పచ్చి చిక్కుళ్ళు కూడా కోస్తుంది, చూపిస్తాను చూడండి. ఇదండి, ఇది పచ్చిది, ఇది డ్రైది. అంటే పచ్చి వాటికంటే ఇది ఎండిపోయినది ఎక్కువ ఉందన్నమాట. అది సీడ్స్ తీసి కొన్నేమో సీడ్స్ షేర్ చేయటానికి ఎవరైనా అడిగిన వాళ్ళకి షేర్ చేయటానికి ఉంచుతాను, కొన్నేమో ఇప్పుడు నానబెడతానండి. సీడ్స్ అన్నీ తీసి నానబెట్టి పోపుకేసుకోవచ్చు. ఎరువు తయారు చేసే ప్రాసెస్లో ఎన్ డ్రై లీవ్స్ వాడమని చెప్పాను నేను ఒక వీడియోలో. చెప్తే ఒకళ్ళది డౌట్ ఏంటంటే, latha గారు మరి డ్రై లీవ్స్ వింటర్లో ఉండవు కదండి, అంత ఈజీగా దొరకవు కదండి, మరి ఎలా అని అడిగారు. చూడండి, మనం garden క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినప్పుడు డ్రై లీవ్స్ వస్తాయి. ఇలా లీవ్స్ వచ్చినప్పుడు మొత్తం ఇలా ఒక దగ్గర కుప్పేసుకున్నాం అనుకోండి, ఒక దగ్గర మొత్తం డంప్ చేసుకొని ఆ లీవ్స్ అన్నీ, అంటే లీవ్స్ ఒకటే ఉండవు కదండి, మనం ఊడ్చినప్పుడు సాయిల్ కూడా వస్తుంది కదా అంతో ఇంతో. ఆ సాయిల్ కూడా మొత్తం దాంతోపాటు వేసేస్తే, ఇలా నేను ఒక చిన్న మడి ఉంది, ఆ మడిలో చిన్న మడి, ఇది చాలా చిన్న మడి, అంటే నాకు పెద్ద మడులు ఉండే అవన్నీ తీసేసినప్పుడు ఈ చిన్న మడి ఉంచాను. ఇది ఓన్లీ ఎరువు తయారు చేయడానికి మాత్రమే ఉంచాను. అయితే దీంట్లో వేస్తాము, ఊడ్చినప్పుడు అంతా దీంట్లో వేసేస్తాము. అయితే ఇది మొత్తం ఎంత బాగా ఎరువు తయారైంది అనేది మీకు చూపిస్తాను చూడండి. లోపలంతా ఎరువు తయారైపోయింది. ఇదిగోండి. అంటే ఇది బయటకు ఎలా వచ్చింది అని అంటే, ఈ మడిలో నుంచి ఇక్కడ ఎలక తవ్వేస్తుంది చూడండి. ఆ సాయి తయారైన ఎరువు అంతా బయటకు తీస్తుంది. సో ఇలా మొత్తం బయటకు వచ్చేస్తుంది, అది ఎరువు తయారైన ఎరువు అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ ఎరువులో చూడండి, ఇవన్నీ టమాటా నారులో చాలా టమాటా నారు వచ్చింది చూసారా. ఇదిగోండి, రెడీ అవుతున్నటువంటి ఎరువులో టమాటా ముక్కలు. అంటే మనం ఇంకా తీసే అంతా ఊడ్చినప్పుడు ఎక్కడైనా టమాటాలు కింద పడి ఉంటే అవి ఇందులోకి వచ్చేస్తాయి కదా, అలా సీడ్స్తో వచ్చేసాయి అన్నమాట. కుప్పలు కుప్పలు వస్తున్నాయి చూడండి అన్నీ.
వీడియో డిస్టర్బెన్స్ ఉండొచ్చండి, మా పక్కన రోడ్డు తవ్వుతున్నారు డ్రిల్ వేసి, అందుకనే సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది వీడియో, ఏమనుకోకండి. క్యాటై ఫ్రూట్స్ అండి, ఇదిగోండి ఫ్లవర్స్ ఉన్నాయి అక్కడక్కడ.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, కొయ్యనా? పెద్దదా? ఇదిగో ఇది కోస్తున్నా. అదిగో అక్కడ ఒకటి వైట్ది ఉంది.
మరీ చిన్నవి కోయ.
ఇవి గుత్తొంకాయకి బాగుంటాయి.
వంకాయలు మొన్న కోసాను కదండి, చూసారు, మళ్ళీ ఉన్నాయి, కోస్తుంది చూడండి.
ఇది వస్తున్నా, ఊడిపోయింది. ఇది కూడా
ఏమనుకోకండి, వీడియో డిస్టర్బెన్స్ చాలా ఉంది, రోడ్డు డ్రిల్ వేసి తవ్వేస్తున్నారు సిమెంట్ రోడ్డు, అందుకని
ఇది కొయ్యాలా? పెద్దగా అవుతుందా? అక్కడ ఒకటి ఉంది ఆకు కింద.
చూస్తుంటే. చూసారు కదా, బుట్ట నిండా వచ్చాయి చూడండి వంకాయలు, బ్లాక్ గ్రీన్ రెండు. అంటే ఇందులో పచ్చడి వంకాయలు కూడా ఉన్నాయండి. ఇదే యాక్చువల్గా పచ్చడి వంకాయ, కంటే మా చెల్లికి తెలియక కోసేసింది అది. అంటే కాల్చి చేసుకుంటాం కదండి, చాలా పెద్ద సైజులో హాఫ్ కేజీ లాగా కాస్తాయి కదా సైజు, ఆ టైప్ అన్నమాట ఇది. ఇంకా అంటే దానికి తెలియక కోసేసింది అది. చూడండి అడవి మామిడి, ఆమ్రా చాలా చూపించాను కదా మామిడి. ఇది పచ్చడికి చాలా బాగుంటుంది. పండు పండితే కూడా పండు తింటే బాగుంటుందంట, కానీ నాకేమో పెద్దగా అనిపించలేదు. కానీ ఉప్పు కారం వేసుకొని తింటానని చెప్పాను కదా, చాలా వరకు ఉప్పు కారం వేసుకొని తింటాను మామిడికాయలాగా కట్ చేసుకొని. ఇవి కోస్తాను చూడండి, సరే ఇప్పుడు కోస్తాను చూడండి.
ఇదిగోండి ఎంత గుత్తులుగా వచ్చాయి చూడండి. అంటే దీని రకమే అంతా ఇలాగే కాస్తుంది, కాయటం గుత్తులుగానే కాస్తాయి. చాలా వరకు అందరూ పెంచుతున్నారు కదా. అబ్బా ఎంత బాగుందో చూడండి అసలు. ఆమ్రా అడవి మామిడి అండి. ఇంకొక గుత్తి కట్ చేద్దాము. అదొకటే పెద్దగా అయ్యాయి కాయలు. ఇంకో గుత్తి అలాగే అంటే చిన్నగా ఉన్నాయి, అవి తర్వాత కోద్దాము. ఇలా చూపించది చూడండి ఎంత బాగున్నాయో.
ఇది కూడా పెద్ద
ఇంకొక కాయ మిగిలిపోయింది చూడండి, పెద్దగానే ఉంది అది కూడా.
నన్ను తీయక
ఇది ఇది స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది, నిన్న ఈవినింగ్ వచ్చింది, ఇక్కడే ఉంది చూడండి. సీతాఫలం తినటానికి సీతాఫలం తినడానికి చూస్తుంది. సీ తిను, పండింది తినమ్మా అది. అది చిట్టి బీర, గుత్తి బీర చూడండి, ఈసారి ఇలా కాసింది.
ఒకటే ఉంది.
కోసి ఒకటే ఉంది కదా కింద, అంటే ఇంట్లో ఉన్నాయి ఇదివరకు కోస తెంపినాయి. మిర్చి పండిపోయినాయి.
గుంటూరు మిర్చి అదేమంటే
మిర్చీలు కూడా చాలా ఉన్నాయని చూపించాను కదండి వీడియోల్లో. ఇదిగోండి కొయ్యలేదు, ఇవి కూడా కొయ్యలేదని పండిపోయాయని చూపించాను కదా వీడియోలో. ఇప్పుడు కోస్తుంది చూడండి, చెల్లి కోస్తుంది. నేను చాలా రోజులైందండి harvest చేయక, అసలు పైకి వచ్చి ఏవి కోసుకెళ్ళక, అంటే కోసుకెళ్తున్నాను, వీడియోస్ తీయట్లేదు. ఎలా కోసుకెళ్తున్నానంటే వంటకి కింద అవసరం వచ్చినప్పుడే, అంటే మార్నింగ్ బాక్సులు కట్టే పని కదండి, అందుకనే ఏం చేస్తానంటే ఏం వండాలబ్బా అని ఆలోచించి ఆ వెంటనే పైకి వచ్చేస్తాను. ఏవో ఆకుకూరలు అవో ఇవో కోసుకెళ్తాను, వెంటనే వండేస్తాను అనమాట అలా. కాబట్టి వీడియో తీసే అవకాశం లేకుండా పోయింది. వీడియో తీయటానికి కూడా కోయి అంటే సర్లే వీడియో తీసేటప్పుడు కోద్దామని చెప్పి కూడా అలా ఉంచానన్నమాట. సో అలా ఉండిపోయి పండిపోతున్నాయి. ఒక మొక్క పాడైపోయింది చూడండి, మొత్తం వైట్ ఫ్లై వచ్చింది మొక్కకి, ఇంకా అది పాడైపోతుంది, తీసేయాలి మొక్కని. అది కా ఇప్పుడు మిర్చీలు కోసిన తర్వాత అంటే మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఇప్పుడే తీసేస్తే బాగుంటుందన్నమాట. చాలా ఉన్నాయి చూడండి మిర్చీలు, ఒక హాఫ్ కేజీ పైనే వస్తాయి అన్నీ కోస్తాయి.
కళ్ళు ఇది పడుతుంది.
మిర్చీలు కోసే ఎండ చాలా ఉంది, మిట్ట మధ్యాహ్నం అయిందండి, పన్నెండున్నర ఒకటి అవుతున్నట్టుంది టైము. మంచి ఎండలో వచ్చాం పైకి. చూడండి మిర్చీలు కోసేసింది, ఎన్ని వచ్చాయి చూడండి. చెప్పాను కదా అన్ని పండిపోతున్నాయి చాలా వరకు, మిర్చీలు అన్నీ కోసేసింది.
మంచి ఎండలో వచ్చాం పైకి, చెప్పాను కదండి. ఇది చుక్కకూర కోస్తుంది చూడండి. ఇది ఫోర్ మంత్స్ అవుతుంది నేను విత్తనం పెట్టి. ఫోర్ మంత్స్ నుంచి వాడుకుంటూనే ఉన్నాను, కోస్తూనే ఉన్నాను, వస్తూనే ఉంది చూడండి. అంటే ఒక్కసారి పెట్టుకుంటే మనము ఒక ఆరు నెలల వరకు హ్యాపీగా మనము ఆకుకూరని, అంటే పాల ఇదొక్కటనే కాదు, చుక్కకూర ఒకటనే కాదు, ఆకుకూరలు ఏవైనా సరే అలా నిరంతరం మనం వాడుకుంటూనే ఉండొచ్చండి. మనము కో అంటే కోసేదాన్ని బట్టి ఉంటుంది. మనం జస్ట్ ఏం చేయాలంటే, చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను కదా, ఇలా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సైడ్కున్నది ఆకులన్నీ ఏరుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి ఎప్పుడు పంట వస్తూనే ఉంటుంది. ఇది ఒక్కటనే కాదు, చుక్కకూర ఒకటనే కాదు, చెప్పాను కదా, అన్ని ఆకుకూరలు అలాగే చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కసారి మనము ఆకుకూరలు పెట్టుకుంటే ఐదారు నెలలు ఈజీగా మనము వాడుకోవచ్చు. చూసారు కదండి, మొత్తం చుక్కకూర అంతా ఏరిందండి. ఇదిగోండి, ఎంత ఒక గంప నిండగా, ఇంకా ఎక్కువే వెళ్ళింది, ఒక రెండు గంపలు అవుతుందేమో. హండ్రెడ్ రూపీస్ టబ్స్కి ఒక టబ్ నిండగా వస్తుంది ఇది మొత్తం చుక్కకూర అంతా. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇదిగోండి ఈరోజు కోసిన పంట మిర్చి, ఆమ్రా, అడవి మామిడి, వంగ, సీతాఫలం ఒకటి కనబడింది, ఎండిపోయిన చిక్కుళ్ళు, ఎండిపోయిన బొబ్బరి, రెడ్ బొబ్బరి, ఇది రెడ్ కలర్ బొబ్బరి. అండ్ చిక్కుడు, లేత చిక్కుడు కూడా కోసాం కదా, పచ్చి చిక్కుడు కూడా కోసాం కదా, ఈ వంకాయల కింద ఉందండి. ఇదండి ఈ రోజుటి మన హార్వెస్ట్. చూసారు కదా, అది కోసి కోసి ఎలా కూర్చుంది చూడండి. ఎండ మొత్తం ఫుల్ ఎండలో కూర్చుందంట, చెమటలు వస్తున్నాయి అంటుంది, అలా కూర్చుంది. అడవి నుండి కోసిన కూరగాయల పంట చూడండి. మా చెల్లి మా <laughs> ఎంత
వంద రూపాయలు, వంద హండ్రెడ్ రూపీస్ ఫ్రెష్ వెజిటేబుల్స్
హండ్రెడ్కి ఏంటి హండ్రెడేనా? ఇంత organic వెజిటేబుల్స్ హండ్రెడ్ ఇంత చీప్ ఇస్తావా?
హండ్రెడ్కి మూడు కట్టలు.
కట్టలా? ఓకే, చుక్కకూర కట్టలంట. ఇటు ఇటు చూడు, చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది తోటకూర. ఏంటది? చుక్కకూర. చుక్కకూరమ్మా, ఇది వంకాయలమ్మా అను.
వంకాయ ట్వంటీ రూపీస్
సీతాఫలం. ఇది చూ, ఇది నెత్తి మీద పెట్టమంటే పెట్టదంట, గంప
నేను పెట్టిన.
పెట్టింది చూడండి. అయ్యో అయ్యో, ఎంత పని అయింది చూడండి.
ఇది ఇది కాదు, ఇగో ఇవి మామిడికాయలంట.
తల మీద పెట్టుకొని అమ్మండి అని అంటే మొత్తం కింద పారబోసారు. అసలు విలువ తెలియదు వీళ్ళకి. ఇంతసేపు ఇది రాలేదు కదా మా మరదలండి, ఇది ఇంతసేపు రాలేదు కదా గార్డెన్లోకి, ఇప్పుడే వచ్చింది. పనిష్మెంట్ అనమాట, ఇప్పటి వరకు రాలేదని ఇది పనిష్మెంట్. మా పాప కూడా ఏరుతుంది చూడండి.
ఓకే అండి, మరి ఈరోజుటి హార్వెస్ట్ చూసారు కదా ఈ వీడియోలో. బాయ్ అండి, Tata.
Tata, bye bye.
మా మా గార్డెన్లో, మా పైన గార్డెన్లో కోసిన పంట మా ఇంట్లోకి వస్తుంది చూడండి. ఒక్కొక్కరు కోసుకొని వస్తున్నారు, అదిగోండి చూసారా.
Very costly.
Very costly అంట, వెరీ కాస్ట్లీ.
బావా ఏదైనా దావత్ చేద్దాం.
అగో చూడండి పంట.
వచ్చింది, పైకే వచ్చింది, దాన్ని పైకే రమ్మను.